హాయ్, హలో, నమస్తే, welcome back to our channel Ramulamma Manthani. Please like, share, subscribe and below comment friends. So ఈరోజు పండగ, మన పండగ. సో యూట్యూబ్ ప్రేక్షకులందరికీ happy Sri Rama Navami to all. So previous వీడియోలో కోతుల గురించి ఒక వీడియో చేసినాను. సో ఎంత ఇబ్బంది ఉంది కోతుల గురించి అని అందరికీ తెలుసు. ప్రతి ఒక్కరూ ప్రతి ఒక్కరూ నష్టపోయిన వాళ్ళే, కోతుల నుంచి బాధపడిన వాళ్ళే. బట్ ఎవరు రియాక్ట్ అవ్వలేదు. సో ఒక వీడియో చేశాను కదండి, అసలు ఎవ్వరు రియాక్ట్ అవ్వలేదు. కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయమని చెప్పినాను. సో ఓకే, మనం మనలాంటి వాళ్ళు చెప్తే ఎవరెందుకు రియాక్ట్ అవుతారు, అవ్వరు. ఓకే, అవినా అవ్వకపోయినా కూడా ప్లీజ్ దయచేసి చెప్తున్నాను, చాలా జాగ్రత్తగా ఉండండి. ఎందుకంటే చాలా డేంజరు. సో అవి ఇంట్లో స్టోర్ చేసుకున్న వాటర్లో మునగడము, యూరిన్ చేయడము, మోషన్ చేయడము, బయట బట్టలు ఆరేసిన వాటి మీద దండాలు పట్టుకొని తిరిగి యూరిన్ చేయడము, మోషన్ చేయడము, వాటర్ ట్యాంకులలో పైన యూరిన్ చేసి అంత గలీజ్గా చేస్తున్నాయి. మనం ట్వంటీ ఫోర్ బై సెవెన్ అయితే కాపలా కాస్తున్నాము, బట్ ఏదో ఒక సెకండ్ అట్లా వచ్చేసి అవి అట్లా చేస్తున్నాయి. సో దయచేసి చెప్తున్నాను, రియాక్ట్ అయినా అవ్వకపోయినా మన ఇంట్లో మన జాగ్రత్తలు మనం తీసుకొని చాలా జాగ్రత్తగా ఉండండి. ఎందుకు అంటే మన మంచి కోసమే, మన హెల్త్ ఇష్యూస్, చాలా హెల్త్ ఇష్యూస్ వస్తున్నాయి కాబట్టి మన ఆరోగ్యాన్ని మనమే కాపాడుకోవాలి. సో ఎందుకు చెప్తున్నా అర్థం చేసుకోండి, మన మంచి కోసమే. అవి ఎప్పుడు ఏ ఏ ఏ రకంగా వచ్చి ఎట్లా ఏం చేస్తున్నాయో కూడా అర్థం కావట్లేదు. కనీసం విత్ ఇన్ ఫైవ్ మినిట్స్ కూడా బయట నిల్చోలేని సిచ్యువేషను. సో అంత బాగా చెప్పినా కూడా ఎవరు రియాక్ట్ అవ్వలేదు. సో మనలాంటి వాళ్ళు చెప్తే రియాక్ట్ అవ్వరేమో, ఎవరు ఏం స్పందించలేదు. సరే ఓకే, బట్ ఇంట్లో మాత్రము చాలా జాగ్రత్తగా ఉండండి. అది మీ మంచి కోసమే చెప్తున్నాను. ఇంకైనా నెక్స్ట్ జనరేషన్కైనా పెద్ద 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 ప్రాబ్లం ఏంటంటే ఈ కోతులేనండి. కోతుల వల్ల ఎంత నష్టం జరుగుతుందో అందరికీ తెలుసు. అందరూ నష్టపోయిన వాళ్ళే, గ్రామ ప్రజలైనా, గ్రామ రైతులైనా, పంట పొలాలకైనా, పండ్ల చెట్లకైనా, కూరగాయల చెట్లకైనా, వాటర్ ట్యాంకులకైనా. సో ఏ విధంగా చూసినా కోతుల నుంచి చాలా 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 ప్రాబ్లం ఉంది. సో దయచేసి ఓకే, బయటికి వచ్చి మాట్లాడండి, పోరాడండి. సో దానికి కోతుల నివారణ చర్యలు ఏంటి అనేది తీసుకొని కోతులు నిర్మూలించడానికి అందరు కలిసికట్టుగా పోరాడదాని రండి. ఓకే, రా వచ్చినా రాకపోయినా కూడా please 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 దయచేసి చెప్తున్నాను, జాగ్రత్తగా ఉండండి. బయట వాటర్ స్టోర్ చేసి పెట్టుకుంటే మాత్రం కంటిన్యూస్గా వాటిని కాపలా కాస్తూ ఉండండి. అనుకోకుండా వాటిలో యూరిన్ చేయడము, మోషన్ చేయడము, అవి మనం తెలిసి తెలియకుండా మనం వాడడం వల్ల చాలా హెల్త్ ఇష్యూస్ వస్తున్నాయి. మన ఇంట్లో మనకు మన జాగ్రత్త మాత్రం మనం తీసుకోవాలి తప్పనిసరిగా. సో జాగ్రత్తగా ఉండండి.
చూసుకోకుండా మాత్రము అట్లా అవి అందులో వాటర్ తడిచిన తర్వాత అవి మనకు తెలియకుండా వాడడం వల్ల చాలా ప్రాబ్లమ్స్ వస్తున్నాయి. సో ఇది మాత్రం కంటిన్యూస్గా కాపలా కాస్తూ జాగ్రత్తగా ఉండండి ఫ్రెండ్స్, ఓకేనా? Once again happy Sri Rama Navami to all.